గ్రూప్ వన్ పరీక్షలు సరిగ్గా నిర్వహించకపోవటం TGPSC వైఫల్యమని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఆరోపించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ జాగ్రత్తలు తీసుకోలేదని కోర్టు తీర్పును తప్పుపట్టలేమని అభిప్రాయపడ్డారు. పరీక్షలు రద్దయితే అభ్యర్థులకు నష్టం జరుగుతోందని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు.
కోర్టు తప్పును పట్టుకుందంటే దాన్ని మనం ఏం ప్రశ్నించలేము. నిర్వహణలో కొంత వైఫల్యం, అది ప్రభుత్వానికి సంబంధం అనేది అనుకోను. ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల వచ్చిన ప్రాబ్లం అది. ఆ విధంగా ఆ జాగ్రత్తలు తీసుకోకుండా అటువంటి పరీక్షలు నిర్వహిస్తే రెండోసారి ఆ డిపార్ట్మెంట్ నుంచో లేకపోతే ఏదైనా వాళ్ళకు కొంత చర్యలు ఉండాలి. దాని ఏ పద్ధతి కరెక్ట్ అనేది, లేకపోతే పిల్లల భవిష్యత్తు ఆగమవుతుంది, ముందు మానసిక వేదనకు గురవుతా ఉన్నారు. అందువల్ల దాన్ని ఇమీడియట్గా కోర్టు చెప్పినట్టు సరిచేసి వాళ్ళ కోర్టు డైరెక్షన్ పాటిస్తూ ఉంటే కర్తవ్యం.